నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్కారం అండి.
మహాదేవ.
బాగున్నారా?
యా ఫైన్ అమ్మా.
సో మీరు బోర్డు పెట్టారంటే డెఫినెట్ గా ఆ అస్ట్రాలజీకి సంబంధించి అంటే రాశి ప్రకారం కూడా చెప్తారా ఎవరెవరు ఈ శని త్రయోదశిని వినియోగించుకోవాలో?
తప్పకుండా అమ్మా, ఖచ్చితంగా కూడా. ఎందుకు అంటే వాస్తవానికి ఇక్కడ శని భగవానుడు ఏలినాటి శనిలో ఉన్నాడా లేదా అర్ధాష్టమ శనిలో ఉన్నాడా అష్టమ శనిలో ఉన్నాడా అని మాత్రమే చూసుకునేటువంటి వారు ఉన్నారు. కానీ మరి దీనికి సంబంధించి దృష్టి దోషము కూడా కొన్ని రాశులపై లగ్నాలపై పడేటువంటి పరిస్థితి ఉంది. లగ్నము తెలిస్తే చాలా సంతోషం, లగ్నం తెలియదు అనుకుంటే రాశిని మనము ఏదైతే ఉందో దాన్ని ఫాలో అయ్యేటువంటి పరిస్థితి. మరి ఇక లగ్నము రాశి తెలియదు అనుకుంటే మాత్రం వారి యొక్క వ్యవహారిక నామం ఏమిటి అనేది దాన్ని బట్టి చూసుకుంటే సరిపోతుంది. కనుక ఇప్పుడు మనకు రేపు పదిహేడవ తారీఖు, అదేవిధంగా ముప్పై ఒకటవ తారీఖు. అయితే ఇక్కడ విషయం ఏమిటంటే రేపు పదిహేడవ తారీఖు ప్రదోష కాలంలో చేసేటువంటి హోమం ఇది కనుక హోమం జరిపిస్తున్నాం సార్.
హోమం జరిపిస్తున్నారా?
ఎందుకంటే టూ టైమ్స్ మనకు ఈ యొక్క శ్రావణ మాసంలో రావడం ఎంతో కూడా విశేషము కనుక
శుక్లపక్షంలో వస్తుంది, బహుళ పక్షంలో వస్తుంది. బ్యూటిఫుల్ గా.
కనుక ఇక మరలా మనకు నవంబర్ కార్తీక మాసం దాకా లేవు. అయితే ఈ అప్పటి వరకు కూడా మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం స్టార్ట్ అవుతుంది. ఎట్లాగో బిఫోర్ ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచే స్టార్ట్ అవుతుంది ఖచ్చితంగా కూడా.
ఎప్పుడు మారుతున్నారు శని?
శని భగవానుడు మనకు ఫిబ్రవరి మార్చ్ మార్చ్ అయినప్పటికీ కూడా నవంబర్ డిసెంబర్ నుండే వీరికి ఖచ్చితంగా స్టార్ట్ అవుతుంది బిఫోర్ నుంచే.
నెక్స్ట్ ఇయరే కదా, నెక్స్ట్ ఇయర్.
ఈ ఏమిటి అనేటువంటి విషయం తెలుసుకునేసరికి ఉన్నది పోతుంది, అయ్యో ఏలినాటి శనిలో ఉన్నామా అనిపిస్తుంది. ఈ మూమెంట్ ఎట్లా ఉంటుందంటే ఒక నోట్లో అద్భుతమైనటువంటి లడ్డూ పెట్టేటువంటి పరిస్థితి ఇది. ఆహా ఎంత స్వీట్గా ఉంది, ఆస్వాదించుతాము, అంతా బాగుంటుంది. ఇక ఆస్వాదించిన తర్వాత ఏం తెలుస్తుంది అంటే ఇక ఈ తిన్నటువంటిది విషమా లేకుంటే స్వీటా అనేది మనకు అర్థమైపోతుంది. ఎందుకు విషము అంటున్నా అంటే ఏలినాటి శని వస్తే సొంత అన్నదమ్ముళ్ళే విడిపోయే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ సొంత అన్నదమ్ములే విడిపోయే పరిస్థితి ఉంటుంది, ఆస్తి పంపకాలలో తేడా ఉంటుంది, ద్రోహం జరుగుతుంది. ఇన్ని చెప్తూ ఉన్నాను. రీసెంట్గా కూడా వారి పేరు వీరి పేరు ఎందుకని సొంత రిలేటివ్స్కు సంబంధించినటువంటి వారే పాపం ఎంతో ఇబ్బందికరంగా మారినట్టు. అంటే నీకెందుకు నేనున్నా, నన్ను చూసి డబ్బులు నేను చూసుకుంటా. ఈ టైము ఏలినాటి శని రాబోయే ముందు ఉంటుంది, ఈ నాలుగైదు నెలల ముందు బుక్ ఇక బుక్ నేను అదే లడ్డు తినే పరిస్థితి, లడ్డు కావాలా నాయన, మరొక లడ్డు కావాలా అనే ఉంటుంది ఇక్కడ.
ఓకే, బుక్ అవ్వటం అంటే బుక్ అయిపోతారు ఇక.
కానీ దాని తర్వాత పరిస్థితి వేరే ఉంటుంది.
లడ్డు తినక నాయన,
అదే అందుకే వీరికి చెప్తున్నాం మనం బిఫోర్గా.
జాగ్రత్తగా ఉండాలి. రైట్.
కనుక ఏ రకంగా ఎలాంటి పెను ప్రమాదం ఉందా మీకు అది శుభంగానే వినిపిస్తుంది.
టెంప్ట్ అయ్యి మనం ఏదో తప్పు చేస్తాం.
ఇది నేను చెప్పేది. ఇప్పుడు రెండు కోట్ల ఇల్లు జ జనరల్గా జనరల్గా చెప్తున్నా, రెండు కోట్ల ఇల్లు ఇరవై లక్షలు డౌన్ పేమెంట్ కట్టండి, కోటిన్నర మీకు లోన్ వస్తుంది, కోటి ఎనభై లక్షలు లోన్ వస్తుంది.
ఎవరు మీ క్లయింటా?
ఈ ఇరవై లక్షలు కూడా లేవు మన దగ్గర. సరే అక్కడనో ఇక్కడనో పది లక్షలు పట్టుకొని వచ్చిస్తాం, ఇంకో పది లక్షలు టైం పెడతాం. ఈ పది లక్షలు ఆల్రెడీ అక్కడికి వెళ్ళిపోయినాయి, ఇంకొక ఐదు లక్షలు ఆరు లక్షలు అటో ఇటో అప్పో సప్పో చేసుకొని వచ్చిస్తాం. దాని మీద లోను ఒకటి పదో ఒకటి ఇరవై వస్తాయి, మిగిలిన పైసలు రావు.
అమ్మ బాబాయ్,
మిగిలిన పైసలు ఎట్లా? Question mark. వాడు ఏం చేస్తాడు? నువ్వు డబ్బులు కట్టావు, నాకు సంబంధం లేదు, అమ్మినా అయిపోయింది, నువ్వు తీసుకుంటే తీసుకో, లేకుంటే లేదు. ఇప్పుడు ఏం చేసుడు? అగమ్య గోచరము. ఈ బంగారం పెట్టి, ఉన్న బంగారం పెట్టి డబ్బులు పట్టుకొని వస్తేవి, ఉన్న పైసలు ఇక్కడ ఇస్తేవి, ఇప్పుడు ఏం చేయలే.
ముందు నొయ్యి, యా
ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదురవుతాయి. మీరు చూసుకోండి, మీరు చూసుకోండి.
ముందు నొయ్యి వెనక గొయ్యి, ఖచ్చితంగా.
ఇది ఒక్కటే ఉదాహరణ చెప్పిన నేను, ఇలాంటివి చాలా ఉన్నవి.
రైట్.
కనుక బీ కేర్ఫుల్.
ప్రత్యేకించి మేషరాశి వారికి చెప్తున్నారు.
మేషరాశి, సింహరాశి, మేషరాశి, సింహరాశి,
సింహరాశి, ధనుర్రాశి, ధనుర్రాశి అంతే కదా.
ధనస్సు, ధనస్సు నో
అష్ట అర్ధాష్టమ శని వస్తుంది.
రైట్, ధనుసు రాశి కరెక్ట్, ధనుసు రాశి, అమ్మో కరెక్టే.
రైట్.
వృశ్చిక రాశి వారు ఎన్ని ఇబ్బందులు పడ్డారో ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు నుండి ఇంకా ఈ ఇరవై నాలుగులో కూడా పడుతున్నారు. వారికి విముక్తి ఈ స్వామి ఇటు జరిగిన తర్వాత వస్తుంది, గురువు గారు, పెద్ద గురువు గారినే.
విముక్తి పొందే వాళ్ళల్లో ఎవరెవరు విముక్తి పొందుతారో కూడా చెప్పండి.
వృశ్చిక రాశి వారు విముక్తి శని వల్ల విముక్తి పొందుతున్నాడు, కానీ అష్టమ గురువు అవుతాడు మళ్ళా.
సరే, శని గురించే కదా మనం మాట్లాడుకునేది. వృశ్చిక రాశి ఇంకా
ఇక్కడ చెప్పుదా వీరికి రెండు రకాలు చెప్తా, వీడియో కొంచెం లెంత్ అయినా దయచేసి చూడండి. శని అష్టమ శని మన ఇక్కడ వీరికి ఏదైతే అర్ధాష్టమ శని ఉందో వెళ్ళిపోతుంది. ఈ గురువు వీరికి సప్తమత్రం ఎనిమిది ఎనిమిదికి వస్తాడు. ఎనిమిదికి వస్తే ఏమవుతుంది? కోర్టు కేసులు, భార్యాభర్తలలో గొడవలు, లేదా మరొకటి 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 ఏదో రకమైన ఇష్యూస్ వస్తాయి. ఇక్కడ రెండు రకాలుగా ఉంటవి. కనుక చాలా సత్కర్మలు చేసుకోండి, జాగ్రత్తగా ఉండండి.
Right right.
ఇంకా కర్కాటక రాశి వారికి కూడా అష్టమ శని పోతోంది.
అష్టమ శని పోతుంది. వీరికి ఈ గురువుగారు పన్నెండుకి వస్తాడు. మరి పన్నెండుకి వస్తే ఏంది? దుబారా ఖర్చు, టెంప్ట్ అవ్వడం, కారు కొనుక్కుంటా అనడం, అపార్ట్మెంట్ తీసుకుంటా అనడం, ఇంకేదో ఇంకేదో.
ఇట్లా ఇంకా
అంటే
రైట్
మీరు మంచివారు అనుకుంటే మంచి ఫలితం వస్తుంది. కొంత ఏదైనా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటే మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితులు చెప్పలేము.
రైట్ రైట్ ఓకే అండి.
ఓకే,
మరి రేపు ఏం చేయాలి, ఎవరెవరు ఏం చేయాలి అనేది చెప్పేసేయండి మురళి.
ఒకసారి శని భగవాను దృష్టి ఒకసారి చూద్దాము.
అలాగే
ఇది తృతీయ దృష్టి, అంటే మూడవ దృష్టి శని భగవానుడు తృతీయ తృతీయ దృష్టి మేషం మీద పడుతుంది ఇక్కడ. ఎట్ the same time
మీరు చెప్పండి.
శని భగవాను యొక్క చూపు మళ్ళీ సింహం మీదకి వస్తుంది, సప్తమ స్థాన దృష్టి. ఎట్ the same time మళ్ళీ దశమ దృష్టి వృశ్చికం మీదకి ఉంది ఇక్కడ. కనుక మేషరాశి వారు, సింహరాశి వారు, అదేవిధంగా వృశ్చిక రాశి వారు. ఆల్రెడీ వృశ్చిక రాశి వారికి మనకు అర్ధాష్టమ శనిలో ఉన్నారు. మరొక విషయం ఏమిటంటే ఇక్కడ ధనస్సు, తుల. ఏమవుతుంది తులా ధనస్సు వారికి? ధనస్సు రాశి వారు వాహన ప్రమాదాలు జరిగే ఛాన్సెస్ ఉంటుంది. తులారాశి వారికి ఏంది? వర్క్ ప్రెషర్ అయి భార్యాభర్తలలో గొడవలు ఎక్కువై మాట తూలేటువంటి పరిస్థితి ఉంటుంది. మాట జారి మాటలతో గొడవలు ఏర్పడే పరిస్థితి ఉంటుంది. ఎవరితో ఎట్లా మాట్లాడాలి అది ఇది అని తెలియకుండా తొందరపాటు స్వభావంతో మనిషి ఊగిపోయి టెంప్ట్ అయిపోయి మాట్లాడుతూ ఉంటాడు. సింహరాశి వారికి ఏమిటి? భార్యాభర్తలలో గొడవలు కానీ, భార్యాభర్తలలో ఎవరికైనా ఒకరికి హెల్త్ ఇష్యూస్ రావడం. మరి కన్యారాశి వారికి కూడా ఎట్ the same time కన్యారాశి పిల్లలకు ఎవరైతే ఉన్నారో బైక్ నడిపేటువంటి విషయాలలో జాగ్రత్త వహించాలి. మేషరాశి వారికి బద్ధకస్తంగా ఉండేటువంటి పరిస్థితి ఉంది ఖచ్చితంగా కూడా. ఎందుకంటే మీ లగ్నాన్ని చూస్తున్న శని భగవానుడు కనుక కాళ్ళు విపరీతంగా గుంజేటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా అసలు అంటే పని చేసుకోవాలి, ఇక ఇక్కడ వర్క్ చేసుకుంటే దాని అది ఇది ప్లస్ అవుతుంది, బ్యాలెన్స్ అవుతుంది. ఇక నాకు చేతనైతే నాకు సపరేట్గా వండుకుంటే మాత్రం ఇంకా పండుకోబెడుతుంది. ఇక ఎట్ the same time వృషభ రాశి, వృషభ రాశి వారు కూడా జాగ్రత్త. వృషభ లగ్నం కానీ వృషభ రాశి వారు కానీ, ఎందుకు అంటే మీకు పన్నెండవ స్థానంకు శని భగవాను యొక్క చూపులు ఉన్నవి కనుక బైక్ యాక్సిడెంట్స్, ఈ కార్లు ఎవరికైనా తాకియడం కానీ, లేదా కొంత ఏమైనా ఆస్తి కోల్పోవుడు కానీ, గొడవలు ఏర్పడడం కానీ సోదరి సోదరి మనులతోటి, ఇలాంటి సిచ్యువేషన్స్. సోదరి సోదరి మనులతో అనేటువంటి స్థానం ఏమిటి అంటే ఇక్కడ మనకు ఇప్పుడు ఇక్కడ నుండి పదకొండవ స్థానము గురువు అవుతుంది. ఇక్కడ పదకొండవ స్థానానికి అధిపతి గురువు. ఈ పదకొండవ స్థానానికి సంబంధించినటువంటి అధిపతి ఎక్కడున్నాడు? మీ లగ్నంలో ఉన్నాడు. కనుక ఆ విధమైనటువంటి పరిస్థితులు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక దయచేసి ఆచి తూచి వ్యవహరించండి. మేషరాశి వారికి ఉద్యోగ మార్పిడులు కూడా ఉన్నాయి. ఇక్కడ ఉద్యోగ మార్పిడులు కూడా గోచరిస్తుంది. కనుక రాబోయే మనకు ఈ యొక్క రేపు పదిహేడవ తారీఖు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు ఎయిట్ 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 ఈ నెంబర్ను వినియోగించుకోండి. ఇదే రోజు మనము ప్రదోష కాలంలో నాలుగున్నర ఐదు ప్రాంతంలో విశేషంగా కూడా శని భగవానుని యొక్క మూలామంత్రంతో ఒక వెయ్యి స్వాహలతో హోమాన్ని చేసేటువంటి పరిస్థితి ఉంది. ఎట్ the same time సాయంకాలం ప్రదోష కాలంలో సహస్రం
సహ సహస్రం చేస్తారు రేపు పదిహేడో తారీఖు, అలాగే రెండు రోజులు కూడా జరుగుతుంది.
ముప్పై ఒకటవ తారీఖు, ఎస్ ముప్పై ఒకటవ తారీఖు చక్కగా కూడా ఎనిమిది ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు ఈరోజు కనుక ముందుగా ఎవరైతే కట్టుకుంటారో ఖచ్చితంగా వీరికి ఆ వీరి గోత్రనామాల మీద ఈ రెండు రోజులు చేయడం జరుగుతుంది.
ఓకే, వాళ్ళ గోత్రనామాల మీద
డైరెక్ట్గా చెప్పేస్తున్నా, మీ ఇష్టం, మీరు ఎవరైనా మీ దగ్గర బ్రాహ్మణులు ఉంటే చేసుకోండి. మిమ్మల్ని ఏదో మభ్యపెట్టో భయపెట్టో మీ కళ్ళకు గంతలు కట్టి మేమేం చేస్తలేము. ఇరవై ఐదు వందల రూపాయలకు రెండు హోమాలు నిర్వహించేటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ. ఎవరైతే బుక్ చేసుకుంటారో ఆ ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ సామూహికంగా మీకు వీడియో కాల్ రూపకంగా కానీ లేదా ఆడియో కాల్ రూపకంగా కానీ
అసలు లైవ్ ఉంటుంది వీడియో, మన రెట్టివి భక్తిలో వీడియో ఉంటుంది.
ఇట్లా దాన్ని చేతికి ధరించుకోండి. ఒక తాయితు రూపకంగా శరీరానికి తగలాలి, అద్భుతంగా ఫలిస్తుంది అది.
రైట్
లేదు అనుకుంటే రావి చెట్టు వద్ద ఆవ నూనెతో దీపారాధన చేయండి, విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది.
రైట్ అండి, చాలా అద్భుతంగా వివరించారు. Thank you so very much అండి. నమస్తే.
మహాదేవ్.